ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్, ఆదివాసీ జోలికి రావద్దు. జీవో నంబర్ యాభై ఒకటి పదమూడు రెండు రద్దు చేయాలి. జీవో నంబర్ రెండు పదమూడు యాభై ఒకటి రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. అడవి జోలికి వస్తే తరిమి కొడతాం, మా భూమి జోలికి వస్తే తరిమి కొడతాం. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. మా భూముల్లో దిమ్మలు పాతిన నవయుగ కంపెనీకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టాలి. మా భూముల్లో దిమ్మలు వేసిన నవయుగ కంపెనీ కేసు నమోదు చేయాలి. ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్, ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్.
గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి, గిరిజనుల ఐక్యత వర్ధిల్లాలి. హైడ్రో ఎలక్ట్రిసిటీ వద్దే వద్దు, హైడ్రో ఎలక్ట్రిసిటీ వద్దే వద్దు. మమ్మల్ని జలసమాధి చేయొద్దు, మమ్మల్ని జలసమాధి చేయొద్దు, మా భూములు లాక్కోవద్దు, మా భూములు లాక్కోవద్దు.
ఎవరైతే డిగ్రీలు చదువుకున్నారో, బీడీ చదువుకున్నారో, ఎంఏలు చదువుకున్నారో, ఎంఏడీలు చదువుకున్నారో వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. దానికోసం మాట్లాడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరు, పవన్ కళ్యాణ్ మాట్లాడరు, మోడీ గారు మాట్లాడరు. మనకేం చెప్తున్నారు? అభివృద్ధి అంట. అంటే కరెంట్ వస్తుందంటే అదే అభివృద్ధి అని చెప్తున్నారు. ఇప్పుడే మనందరూ తెలుసు, సీలేరులో ఒక ప్రాజెక్ట్ కట్టారు, మాచ్ఖండ్లో ప్రాజెక్ట్ కట్టారు. మనకు తెలుసు, తొంభై ఐదు నుండి ఈ ప్రాంతంలో విద్యుత్ లేని గ్రామాలు ఇప్పటికీ ఉన్నాయా లేదా మీరు ఒకసారి చెప్పండి. అంటే మన దగ్గరే కరెంటు ఉత్పత్తి చేసి ఆ కరెంటు తీసుకెళ్లి అమ్ముకోవడానికి తప్ప మనకు కాదు. రేపు ఈ ప్రాజెక్టులు కూడా అమ్ముకోవడానికి తప్ప మనకు కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. అదే కాదు, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడే చెప్పులు ఇచ్చారు, పాపం మామిడి పళ్ళు కూడా ఇచ్చారంట. చెప్పులు వేసుకోవడానికి కాదు, మన నెత్తి మీద పెట్టి మన భూములు ఇవ్వడానికి చేసిన కుట్ర అని మనం అర్థం చేసుకోవాలి. అంటే భూములు కంపెనీలకు ఇస్తాడు, చెప్పులు మన నెత్తి మీద మనకి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆయన ఏమంటాడు? నాకు ఒక లెక్క ఉంది, దానికి ఒక తెక్కు ఉందని. మాకు కూడా గిరిజనులకు ఒక లెక్క ఉంది, మాకు కూడా తెక్కు ఉంది. మా సమస్యలు కానీ పరిష్కారం చేయకపోతే తాడో పేడో తేలుస్తామని మాత్రం చెప్పదలుచుకున్నాం. మాకు చరిత్ర ఉంది. ఎలాంటి చరిత్ర ఉందంటే, ఇక్కడే ఉండే రెండు వేల రెండు వేల ఒక సంవత్సరంలో బాక్సైట్ జీవోలు తీసుకొచ్చారు. ఆ రోజు ఏమని చెప్పారు? మీ ప్రాంతం అభివృద్ధి అవుతుందంటే మనందరూ చెప్పాం, ఈ బాక్సైట్ వల్ల ఎవరికి లాభం లేదు, నష్టం వస్తుంది. ఇక్కడే కాదు విశాఖపట్నం, అనకాపల్లి, ఉత్తరాంధ్ర అన్యాయం అయిపోతుందంటే ఎవరు నమ్మలే. ఆ రోజు చెప్పాం సిపిఎం పార్టీగా, ఇటు అరకులోని, అనంతగిరిలోని, జీకేవీధిలోని, చింతపల్లిలో చెప్పాం, గిరిజనుల గొంతుకలు ఉన్నంతకాలం, ప్రాణం ఉన్నంతకాలం బాక్సైట్ ఇక్కడ వచ్చేదానికి అవకాశం లేదని వాళ్ళు చెప్పాం. ఆ రకంగా మనం పోరాటం చేశాం. అది మన చరిత్ర. అదే కాదు, ఈరోజు అభివృద్ధి గురించి చెప్తా ఉన్నారు. అభివృద్ధి గురించి చెప్తే వన్ ఆఫ్ సెవెంటీ ఉంది చట్టం. ఆ చట్టానికి సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, గిరిజన యాత్రలు ఎవరైనా భూములు కొనడం కానీ, షాపులు కట్టడం కానీ, లాడ్జీలు కట్టడం కానీ చేయకూడదని. మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు కదా, నేను ఒకటి అడుగుతాను, పాడేరులో ఉండే షాపులన్నీ మనకి ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా? అరకులో ఉన్న లాడ్జీలన్నీ మనకి ఇచ్చేస్తారా? ఎవరు అంటే మన భూముల్లో ఉండే మన చట్టానికి సంబంధించి మన భూములు ఎవరు కొనుక్కోపోకూడదు అని వన్ ఆఫ్ సెవెంటీ.